మొదటిసారిగా సేద్యపత్తుల్లో పోటీలో పాల్గొంటున్నాయి ఈరోజే మూల రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎవ్వో కేక! ఆహా!
ఏం మామా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జగన్ లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! నిలవలసిన సైడ్లో లైన్ల దగ్గర నిలవనన్నా, ఏమనుకోదు, లైన్ల దగ్గర ఇవ్వండి. ఆ తదుపరి జత వారు గంగిరెడ్డి ఓబిరెడ్డి గారు, చలమపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా బయలుదేరాలి. కానీ కట్టాలి. కేక, కెవ్వు కేక. మనోహర్ లైవ్ కూడా ఆయనప్ప, మనోహర్ పట్టుదల మీదనే. ఏంపా మనోహర్, నా డబ్బులు తీసుకొని రావాలా, లైవ్ కూడా కట్టాలేనమ్మా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక మూడు రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సరే, అవకాశం ఎవరు లోపలికి రావద్దు.
కులుకుతావు కులుకుతావు.
ఆహా, కేక! కెవ్వు కేక! గట్టి పోటీలు ఇస్తున్నాయి జత. గంగిరెడ్డి ఓబుల్రెడ్డి గారు, తలమాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండు సిద్ధమే. లోపల బయట రప్ప రప్ప కెవ్వు కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పెట్టడం పెట్టడం ఇటు దుక్కులో ఫస్ట్ పందెం పెట్టాలి, నీట్గా ఎడడానికి ఎత్తు పోట్లు పెట్టాలి. ఎద్దులు కనుక్కుంటాయి, దుక్కులో పెట్టినా వంగిపోతాయి ఇంత రాయి.
అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మూడవ స్థానంలో కొనసాగాలన్నా కూడా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి యాభై అడుగుల పదంగులాల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అని మీకు. తుక్కు తుక్కు కొడుతున్నారు.
చేస్తుంగా రేపులేసి టప్పా టప్పా. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న చెప్పలి నాగశివ గారు కమ్మాయి చాగంరెడ్డి తేజస్వరెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గంగిరెడ్డి బాబురెడ్డి గారు సున్నమోయండి, అటు చివరి చివరి సున్నమోయాల. రూపాయలు పటాకులే టపా టపా. అయ్యా కెవ్వు కేక. పోవాలా మీరు వెళ్ళిపోవాలా? నారాయణ ఇంటికాడ చూసుకుంటూ పో, మాట్లాడుకుంటూ పోవాలా పక్క తగ్గు వాళ్ళు. అబ్బా సిద్ధాంతే తొక్కు ముప్పై ఐదు వేల రూపాయల కట్ట కట్ట కట్ట. ఆశావాసి గారు కల్లూరు గ్రామంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా ఆనవాయితీగా ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. గౌరవనీయులు క్రైస్తవ సంఘం పెద్దలు, యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి తేజస్వరెడ్డి గారు కమ్మాయి చెప్పలి నాగశివ గారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఒకటే రౌండ్లో మెజార్టీ.
గంగిరెడ్డి ఓపిరెడ్డి గారు అన్నా, దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలా, వాతావరణం చూసుకొని లేట్ అవుతుంది. మన తోకలు పట్టుకుని ఎన్ని పనులు చేస్తుంది మీరే. లైవ్ కార్యక్రమంగా ఏర్పాటు చేశారని గౌరవ యువకులు ఎస్ఎంఆర్ మనోహర్ గారు వారి ఆర్థిక సౌజన్యంతో బుల్ రేసింగ్ క్లబ్ అని ఒక లైవ్ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఐదు నిమిషాల ఉన్నది సమయం. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి యాభై ఆరు అడుగుల పదంగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కేక!
మామూలుగా తీస్తాను, మామూలుగా తీస్తాను. దాంట్లో క్లారిటీ రావడం లే. నేను మామూలుగా మామూలుగా లైవ్ కాదు,
రామోరెడ్డి గారు పొద్దుపల్లి మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ కాదు.
అబ్బా, మంటికి ఇప్పుడు అప్పుడు కాదు. ఏక సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
పోతున్నా పోతున్నాయి బాగానే పోతున్నాయి పోతున్నాయి ఇంకా.
కెవ్వు కేక బయలుదేరి రావాలి తలమల్పున్నాడు. కాళ్ళు కూడా కట్టుకుంటున్నారు అండి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న చంద్ర రామకృష్ణారెడ్డి గారు తలారిపల్లి వారి జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఆరు అడుగుల పదంగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
కేక! కేక! ఆషామాషి కాదు మరి ముప్పై ఐదు వేల రూపాయల కట్ట కట్ట. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఆరు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతం ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. కెవ్వు కేక! మొదటిసారిగా సేద్య పెద్దల్లో పాల్గొన్నా కూడా గట్టి పోటీనిస్తున్న జత. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఆరు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఆరు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఏడు రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఈ రౌండ్లో యాభై ఆరు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు.
కడుపున్నాము ఆయన దింగించుకోవద్దు.
సమయం ఇరవై సెకండ్లు ఉన్నది.
అదే ఇప్పుడు నేను చెత్తగడ్డలు తోలుకొని పోయినా చీకట్లో నాకే తోలుకునింది, ఎవరికో కాదు. అని
సమయం పది సెకండ్లు.
అని అంటే నేను నా వాన చదువు నేను చచ్చిపోతాను నిద్ర రాక. నీ పని నువ్వు చూసుకుంటే చాలు చాలులే ఆడికి. పమ్మా పా.
రెండు వేల ఏడు వందల రెండు వేల వంద మూడు అంగుళాలని అంటే రెండు వేల నూట మూడు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాయి.
మనోహర్ గారు దేవాలబ్బా.